హాయ్ అండి. ఆడవాళ్ళకి ఆడవాళ్ళే శత్రువులంటే నేను ఇంకేంటో అనుకున్నాను. ఈరోజు మార్నింగ్ మా ఫ్రెండ్ కాల్ చేసి బాధపడుతూ చెప్తుందండి, నాకు ఒక ఆవిడ మొగుడు తెచ్చిన సొమ్ము మీద ఆధారపడి బ్రతుకుతున్నావు, అతను తేవకపోతే నీకు తినడానికే ఇబ్బంది అనేసి మాట్లాడుతుందంట. అలా ఎలా అంటుందండి ఆవిడ? ఈవిడ మార్నింగ్ నుంచి నైట్ వరకు ఇంటి కోసం, పిల్లల కోసం, భర్త కోసం అన్నీ చేస్తూనే ఉంది. ఆవిడేదో ఉద్యోగం చేస్తుంటే ఆవిడకి ఉద్యోగం చేస్తున్నందుకు జీతం ఇస్తున్నారు. కానీ ఇంటి పట్టు నుండే ఆడవాళ్ళకి జీతం లేకుండా చేసే పనే కదండి. అలాంటిది అలా ఎలా అనగలుగుతారు? మీ లైఫ్లో కూడా ఇలాంటి ఆడవాళ్ళు ఉండే ఉంటారు కదా. ఉన్నట్లయితే కామెంట్ చేయండి. అలాగే మన వీడియో మీకు నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ కూడా చేసుకోండి. ఉంటా మరి, బాయ్.